ఆ ఆ నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు. ఆ ఇక్కకి మాట్లాడతా. వచ్చేం చేయాలి, వచ్చేం చేయాలి.
నువ్వు స్టేషన్కి రాబడుతుంది బాబు.
యా ఊరికి, యా ఊరికి? నన్ను చేయలేనా? ఏ అట్లా అనలే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
హాయ్ అన్న అందరికీ. ఆ పగానితో ఇంకో కొత్త వీడియోతో ముందరకు వచ్చేసిన. ఆ వీడియో ఏంటంటే, ఆ పగాడు ఒక అమ్మాయికి ఫోన్ చేసి సతాయిస్తున్నట్ట ఒకటి క్రియేట్ చేసిన అంతా. అది మా ఫ్రెండ్తో ఫోన్ చేయించి ఆయన కానిస్టేబుల్ లాగా ఫోన్ చేయడం, వాడిని బాగా సతాయించడం జరిగింది. ఈ వీడియో మాత్రం బాగా సూపర్ అని వచ్చింది. అండ్ ఈ వీడియో వచ్చేసి పార్ట్ వన్, పార్ట్ టూ రెండు పార్ట్లు ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అట్నే కొంచెం షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ లేకుండా వీడియోని అయితే చూసి ఎంజాయ్ చేయండి.
ఆ?
ఎవరో కొత్త నెంబర్ వచ్చింది ఫోన్,
ఆ? ఆ? ఆ?
కొత్త నెంబర్ ఎవరో ఫోన్ వచ్చింది.
కొత్త నంబర్ మాట్లాడు మళ్ళీ.
చేస్తా.
నాన్న పని చేసి ఛార్జింగ్ పెడతా, నాన్న పని చేసి ఛార్జింగ్ పెడతా.
रुको जरा, सबर करो।
ఏమే మళ్ళా
హలో
హలో, ఎవరండి ఫోన్ చేసినారు?
హలో
హలో, ఎవరండి ఫోన్ చేసినారు?
హలో
హలో, ఎవరండి ఫోన్ చేసినారు అంటున్నా. ఎవరు ఫోన్ చేసినారు? అబ్బా,
మాట్లాడు మళ్ళా.
ఏ కట్టాయ మళ్ళా. ఎవరబ్బా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆడ ఉంది కదా దాంట్లో, దాంట్లోనే ఉంది కదా అది. లేదా? ఫోన్ చేసిన.
హలో,
హలో బాబు ప్రతాప్ మాట్లాడేది?
ఎవరు? కాదు, నా పేరు వెంకట్.
హలో బాబు వెంకట వెంకటేశ్వర్లా?
వెంకట్ వెంకట్ నా పేరు. వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు. ఎవరు ఎవరు ఎవరన్నా మీరు?
ఆధార్ కార్డు వెంకటేశ్వర్లు.
ఎవరు మీరన్నా?
నాకు ప్రతాప్ అనే అబ్బాయి కావాలి. నేను కానిస్టేబుల్ మాట్లాడుతున్నాను.
కానిస్టేబులా?
ఎస్ఐ సార్ నెంబర్ ఇచ్చింది. ఇదే అమ్మాయికి ఫోన్ చేసి ప్రతాప్ అనే అబ్బాయి, నీ నీ నెంబరే కదా అది?
దేనికన్నా? అంటే ఆధార్ కార్డు నాదే.
పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అంటే ఆధార్ కార్డు నాదే.
మళ్ళా నీ ఆధార్ కార్డు అయితే ఎవరికి ఇచ్చినావయ్యా నువ్వు?
మా వాడే సార్ పిల్లోడు. ఏమైంది సార్?
నువ్వు అబ్బాయి ఉన్నాడా నీ కదా?
అబ్బాయి ఉన్నాడు సార్, పక్కన ఉన్నాడు.
సాయి,
ఏం సార్ చెప్పండి సార్, పరిస్థితి ఏందో చెప్పండి.
పెళ్ళైన అమ్మాయికి ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుతున్నాడంట వల్గర్గా. సో నేను ప్రతాప్ రెడ్డి, నన్ను ఏం చేయలేదు, నా అప్ప నా పేరు అప్ప అంటాడంట. అబ్బాయి ఉన్నాడా ఫస్ట్ అబ్బాయికి బాబు?
ఉన్నాడు సార్ పక్కన, మాట్లాడండి.
ఏ
Hello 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 Pratap
బాబు నీ పేరు ఏం పేరు బాబు? hello Pratap.
Pratap sir
ఏ నెంబర్? ఎక్కడ ఉంటావు నువ్వు? ఏ ఊరు?
కొడదేళ్ళది.
కొనివేలనా నీది? ఏంది అమ్మాయిలకు ఫోన్ చేస్తున్నావు పెళ్ళైన ఆమెకి?
నన్ను నన్ను కాదు, నన్ను కాదు చేసింది, నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు.
నాన్న కాదంటున్నావు.
నన్ను
అమ్మాయి ప్రమీల కేసు పెట్టింది, నువ్వు స్టేషన్కి రాబడుతుంది బాబు
యా ఊరికి, యా ఊరికి, యా ఊరికి?
ముచ్చుమర్రికి.
ముచ్చుమారికే వచ్చేం చేయాలన్నాను, వచ్చేం చేయాలన్నాను.
ఏం చేస్తావు? అమ్మాయి అడుగుతుంది, చెప్తూ సమాధానం. ఎందుకు ఫోన్ చేసినావు? రాత్రి ఫోన్ చేసి వీడియో కాల్ చేయమంటావంట.
ఏ లేదు,
సారన్రా సారన్రా సారను
నన్ను ఏమనలే సార్,
ఏ
నన్ను ఏమనలే.
నీ నీ పేరు ప్రతాప్ రెడ్డే కదా?
అవు
మళ్ళీ ఆ పాప ఎందుకు చెప్తుంది అబద్ధం?
యా ఊరు మాది?
మేము కాల్ ఇచ్చి మేము కాల్ ఇచ్చి నీది ఎవరు? మంత్రాలయం మీద చెప్పినావంట, మంత్రాలయం సైడ్ అన్నావంట నీ ఊరు.
ఆ ఇక్కకి మాట్లాడతా, ఆ ఇక్కకి మాట్లాడతా.
ఆ అక్క స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయింది, రేపు పొద్దున వస్తుంది, నువ్వు రావాలి స్టేషన్కి.
సర్లే రామను.
పోతావా?
ఊరు
అసలు ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు ఆ పాపకి?
నన్ను చేయలేనా, నన్ను చేయలేనా?
సార్రా కానిస్టేబుల్
అన్న ఏంది అన్న ఎవడన్నారా నీకు?
నన్ను అనలే సార్, నన్ను అనలే, ఏమి అనలేను.
బట్టలు ఇప్పు ఫోన్లో మాట్లాడుతా అంటావంట, వీడియో కాల్ చేయమంటావంట.
నన్ను మాట్లాడలే. ఏ అట్లా అనలే, ఏ అట్లా అనలే. ఏ రెండు అన్నారా వాళ్ళ అనలేదు అట్లా, ఏ రెండు అన్నారా వాళ్ళ అనలేదు అట్లా, ఏ రెండు అన్నారు.
ఎట్లా అన్నావు మరి? ఎట్లా అన్నావు మరి? వట్టలు వాస అవుతుంది నీకు, వట్టలు వాస అవుతుంది నీకు ఇట్లా చేస్తే.
ఎవరు ఎవరు వేరే నాయనలు ఎవర్రా?
అంటే మీరు
హలో, ఆ అబ్బాయి పేరు
హలో
చెప్పు మళ్ళా.
ఆధార్ కార్డులో ఆధార్ కార్డులో వెంకటేశ్ అని చూపిస్తుంది, మళ్ళీ నువ్వేం ప్రతాప్ రెడ్డి అంటున్నావు, ఇద్దరి మీద కేసు పెడతలే.
Sir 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 case ఎందుకు లేదు సార్, వాళ్ళ ఫ్రెండ్స్ అంట ఎవరో
సార్, నా నంబర్ ఇచ్చి వచ్చినాడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ
ఎవరి ఫ్రెండ్స్ ఎందుకు మాట్లాడినారు?
సార్.
అమ్మోళ్ళకి.
అట్టగా సార్, కా సార్, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అంట సార్ మాట్లాడినది, వాళ్ళ ఫ్రెండ్స్ అంట.
చెప్పు.
యో చెప్పురా వాళ్ళు ఎవరు?
ఎవరు ప్రమీల వాళ్ళ ఫ్రెండా?
కాదు కాదు, వీడి వీడి ఫ్రెండ్స్ అంట సార్ మాట్లాడినది, వీడు మాట్లాడినంట, అట్లా వీడు కాదంట మాట్లాడినది.
మీ నెంబర్ మీ నీ నెంబర్తో వాడు మాట్లాడి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే ఎవరు నమ్ముతారు?
చెప్పురా, మళ్ళీ ఎత్తుకుపోతారు
ఆ అమ్మాయి పేరు కరెక్ట్ వస్తుంది ప్రతాప్ రెడ్డి అని.
కాదు సార్. వీడు వీడు నాకు తమ్ముడు అవుతాడు సార్, అందుకోసం నా నెంబర్ నా ఆధార్ కార్డు మీద సిమ్ తీపిచ్చి ఇచ్చిన.
సిమ్ము నీది ఇద్దరు పోతారా, వాళ్ళ సంబంధం లేదు. ఆ అబ్బాయిని రేపు పొద్దున స్టేషన్ కాడికి పిలుచుకురావాలి నువ్వే.
ఇవ్వంతో మాట్లాడించినవురా
ఏ వాడాయనలో మాట్లాడినారు, నా మాట్లాడలే.
నువ్వు? ఎవడు ఏమన్నాడు నీ ఫోను?
నా ఫోన్తో కాదు ఇచ్చింది,
మళ్ళీ ఆడ చెప్తున్నాడు కదా సారు,
వా ఫోన్తో నా ఫోన్ ఎట్లా వస్తుంది? వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ వాళ్ళ
సార్తో మాట్లాడి చెప్పు సార్కు డీటెయిల్స్. సార్ నేను నేను కాదు చెప్పు మళ్ళా, నేను నాకేం తెలుసు
నన్ను కాదు సార్ వాళ్ళు మాట్లాడినారు.
లేదు నేను ఏదో సెంటు కొట్టుకుని పౌడర్ కొట్టుకుని వస్తా, రెడీ ఉన్నాను ఏమంట.
ఏ అనలే సార్ అట్లా,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మళ్ళీ ఏమన్నా నువ్వు చెప్పు.
నన్ను ఏమప్ప అనలే, ఏమీ మాట్లాడలేను నన్ను. వాడు అనలే మాట్లాడినారు సార్,
మీ అప్ప అంటే డాను డాను నేను విజయ్ దేవరకొండ అంటావంట, హీరో విజయ్ విజయ్ దేవరకొండ అంట.
నన్ను ఏమనలే సార్.
కాదు సార్, వీడు ఎన్టీఆర్ ఫ్యాన్లే. దేవర దేవర అని విజయ్ దేవర కాదు సార్, దేవర దేవర అని అంటాడు సార్, దేవర ఎన్టీఆర్ కొత్త సినిమా సార్.
వాళ్ళు దేవర కాదు, దున్నపోతు జావర్లకు బలిస్తారు, దున్నపోతు జావర్లకు బలిస్తారు వాళ్ళు, అమ్మాయి వాళ్ళు.
ఇట్లా లే, ఏంది నువ్వు ఏమో అంత కంప కల్పించుకున్నావు ఏంది? ఏమంతో మాట్లాడినారు ఫోన్లో?
ఏ నా మాట్లాడలే,
మా నాయన మాట్లాడేటప్పుడు నీకేం పని ఉందిలే, ముందు పక్కన ఉండడానికే ఇటు ఉంటుంది చూడు కంపలు,
ఏ నన్ను ఏం మాట్లాడలేను.
ఆడ మాట్లాడు సార్తో.
ఏ నువ్వు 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 అలా అవసరం లేదు బాబు, రేపు స్టేషన్కి రా రేపు పొద్దున.
సార్ నా నాకైతే ఏం కాదు సార్, నేనైతే సార్ సార్
హలో బాబు, నువ్వే తోలుకొని రావాలి బాబు.
అటగా సార్, నాకు ఏం తెలియదు సార్. ఇప్పుడు నా తమ్ముడు అంటే తమ్ముడు కూడా కాదు, కొత్తగా పరిచయం అయినాడు.
కొత్త పరిచయం వాళ్ళకు నేను నెంబర్ ఇచ్చి ఆధార్ కార్డు ఇచ్చామయ్యా.
యూట్యూబ్ ఛానల్ ఉంది సార్ నా కోసం, నాకు వీడియోలు చేస్తాడని నెంబరు కాంటాక్ట్ కోసం నెంబర్ ఇప్పించిన సార్ నేను. ఈ పిల్లోడు ఇట్లా చేస్తాడని నాకు తెలియదు సార్.
ఏ నా నెంబర్తో కాదు,
లేలే సార్, పొరపాటు అయిందిలే సార్. నేను నిన్న నా సిమ్ కూడా గుంజుకుంటలే సార్ నీకు నేను.
మీరు మీరు రావాల్సిందే బాబు స్టేషన్ గారికి రేపు.
లే సార్, ఎట్లా సార్ మీ
నీ కాళ్ళను మొక్తా సార్, నీ కాళ్ళను మొక్తా సార్.
ఏం లేదా, మీరు లేకపోతే డబ్బులు అరేంజ్ చేసుకోండి.
ఎట్లనో ఒకటి సార్ సార్ ఈ ఒక్కని బయటికి వెళ్ళే సార్.